హాయ్ అండి, మిషన్లకు వేసే సూదులు అనేది చూసేద్దాం. ಯಾವ మిషన్లకి ಯಾವ టైపు సూదులు వేయాలో. ఇది వచ్చేసి నార్మల్ లెగ్ మిషన్ ఉంటుంది కదా, ఆ లెగ్ మిషన్కి వేసే సూది. ఈ సూదికి ఒక సైడ్ వచ్చేసి ఫ్లాట్గా అనేది ఉంటుంది, ఒక సైడ్ రౌండ్గా ఉంటుంది. ఈ సూదిని మనము లెగ్ మిషన్ అనేది వాడుతూ ఉంటాము. ఇది కూడా మనం సైజు ప్రకారము తీసుకోవాలి. ఇంకొక సూది చూసేద్దాం. ఇది వచ్చేసి పవర్ మిషన్లకు వేసేది. ఇది కూడాను అంతే, ಯಾವ మిషన్కి ಯಾವ సైజు కావాలో ఒక తూరి మనం తెచ్చి వేసిన తర్వాత ಯಾವ సెట్ అవుతుందో స్టిచ్ వేసేటప్పుడు బాగా పర్ఫెక్ట్గా స్టిచ్ వస్తుందో అదే సూది అదే నంబర్ అనేది తీసుకోవాలి. ఫోర్టీన్ సిక్స్టీన్ అలా మనకి ಯಾವ నంబరు మిషన్కి సెట్ అవుతుందో అది. ఇది వచ్చేసి ఓవర్లాక్ మిషన్కి వేసేది. ఇది వచ్చేసి ఎక్కువ పొడవు ఉండదు ఈ సూది, తక్కువగా ఒకటంకాల ఇంచి పొడవు అనేది వస్తుందంటే ఎక్కువ పొడవు రాదు ఈ సూది. ఇది కూడా సైజుల ప్రకారం తీసుకోవాలి మనము. చూడండి, టోటల్ ఈ సూదులు అనేది మూడు కంపల్సరీ మనకి యూజ్ అవుతూ ఉంటాయి ఎప్పుడూను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో అయిపోండి. Thank you.